శ్రీ గురుభ్యో నమః. సప్తమ భావంలో బుధాదిత్య యోగం ఉన్నప్పుడు ఏంటంటే భార్య మూలకంగా వచ్చే యోగాలు ఇక్కడ కనబడుతుంటాయి. అవి ఎలా ఉంటాయంటే ఆమె రావడమే మన వ్యాపారం కలిసి రావడం జరుగుతుంది. పెళ్లి చేసుకోగానే కలిసి వచ్చిన అంటుంటారు చాలామంది వ్యాపారంలో. ఇంటి కోడలు రాగానే ఇంట్లో వాళ్ళందరికీ వ్యాపారం అభివృద్ధి జరిగిందని అంటుంటారు. అడుగు పెట్టగానే మన జాయింట్ ఫ్యామిలీలో ఒక ఉన్నతమైన స్థాయి వ్యాపారం వెళ్ళిందని చెప్తుంటారు. అక్కడ ఆ వ్యక్తికి భార్య అయి ఉండొచ్చు, కానీ ఆ బలం అనేది జాయింట్ వెంచర్లో ఉన్నప్పుడు ఏంటంటే ఇంట్లో వాళ్ళందరికీ కలిసి వస్తారు. అంటే ఫ్యామిలీ పరంగా ఉండే వ్యాపారాలు కొన్ని ఉంటుంటాయి. ఆమె రావడమే కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. సప్తమంలో బుధుడు రవి ఉండడం, బుధాదిత్య యోగం ఉండడం కాకుండా ఆమె పుట్టగానే కూడా, అంటే ఈ స్త్రీ ఎవరైతే మన ఇంటికి ఇంటి ఇలాగా వచ్చిందో ఆమె పుట్టగానే కూడా వాళ్ళ తండ్రి కూడా వ్యాపారం ఉన్నతమైన స్థాయికి తీసారని చెప్తుందన్నమాట. ఇలా మనం చెప్పడంలో కారణం ఏంటంటే ఇక్కడ ప్రత్యేకించి ఆ స్త్రీ యొక్క రావడము అంటే మనం చాలా విషయాలు కూడా మనం చెప్తూ ఉంటాం. వివాహం అయిన తర్వాత వీళ్ళ లైఫ్ సెటిల్మెంట్ అవుతుంది అని చెప్తుంటాం జాతకంలో. ఇవన్నీ సప్తమంలో బుధాదిత్య యోగం ఉండడం అనమాట. ఒక వ్యాపారం అనుకోండి, వ్యాపారం కాకపోతే వ్యవహారం అనుకోండి, ఏదైనప్పటికీ చేసే వ్యాపార వ్యవహారాలు కూడా అంటే ఆమె యొక్క ఆలోచనలు ప్లానింగ్ బట్టి ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువ శాతం కనబడే అవకాశం ఉంటుంది. అంటే వ్యాపారం ఎవరి పేరు మీద ఇంట్లో ఇల్లాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇలాంటి వ్యాపారాలు చాలా మటుకు మన వాళ్ళు చేస్తూ కనబడతారు. తర్వాత ఆయన ఏదో గవర్నమెంట్ జాబ్ చేస్తుంటాడు, ఇంటి ఇల్లాలు ఒక స్టేషనరీ షాప్ అనుకోండి, ఒక గార్మెంట్స్ అనుకోండి, లేకపోతే ఒక బొటీక్ అనుకోండి, లేకపోతే ఒక జనరల్ స్టోర్స్ అనుకోండి, ఏదో ఒక చిన్న ట్రేడింగ్ అనుకోండి, ఏదో ఒకటి ఇంట్లో ఇల్లాలు చేస్తూ ఉంటుంటారన్నమాట. అప్పుడు ఏమంటే సప్తమ భావంలో బుధాదిత్య యోగం వల్ల అటువంటి జరుగుతుంటాయి. అలా జరగడం ఒక అడిషనల్ ఇన్కమ్ లాగా ఉంటుందన్నమాట. ఇది కూడా ఒక వ్యాపారమే. ఆమె ఎర్నింగ్ కాకుండా ఈయన చేసే ఉద్యోగమే కాకుండా ఆమె కూడా వేరే ప్రత్యేకించి వ్యాపారం చేసుకోవడం వల్ల. అంటే బుధాదిత్య యోగం అనేది ఏడో ఇంట్లో ఉన్నది ఒక విశిష్టంగా ఒక జాయింట్ వెంచర్ లాగా ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేస్తున్నట్టుగా ఉంటుంది, దినదినాభివృద్ధి అవుతూ ఉంటుంది. అదొక ఫ్యామిలీ వ్యాపారంలో ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంచేత ఏడో ఇంట్లో ఉండడం అనేది ఒక విశేష స్థితి. అది ఏ లగ్నమైనప్పటికీ ఏడో ఇంట్లో ఈ విధంగా ఉండడం వలన స్త్రీ మూలకంగా ఇంటి ఇల్లాల మూలంగా కొంత లాభాలు ఉంటాయి. కాబట్టి మన ఈ ఎపిసోడ్ చూసేవాడు కొంతవరకు కాకుండా ఎవరి ఇళ్లలో అయితే ఇటువంటి భార్యాభర్తలిద్దరిలో భార్య యొక్క ఆధిపత్యంతో వ్యాపార వ్యవహారం నడుస్తుంటాయో వాళ్ళందరిలో ఎక్కడో ఒకటి బుధాదిత్యం సప్తమ భావానికి కనెక్ట్ అయి ఉంటుంది. కాబట్టి అలా ఉన్నప్పుడు దాన్ని బలోపేతం చేయడానికి మీ జాతకం కాకుండా మీ ఏడవ భావం అయినట్టు మీ ఇంటి యొక్క జాతకంలోని దానికి సంబంధించిన మంత్రశాస్త్రాన్ని, రత్నాన్ని, కర్మలు చేయించిన ప్రయత్నం చేయకుంటే డెఫినెట్గా వ్యాపార అభివృద్ధి జరుగుతూ దినదినాభివృద్ధి జరుగుతూ మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆర్థిక సమస్యలు రాకుండా ఉన్నతమైన స్థాయికి వెళ్ళడానికి సంపూర్ణ దోహదం చేస్తుందని చెప్పగలుగుతాం. అదే మనకి రాజమార్గం, రాజయోగం చెప్పుకోవడానికి అవకాశం ఉంది.
శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad 5,00,008. Phone number 8885559147, 8885559148, 9704447001, 9704447002.